సో ఎవరైనా నెక్స్ట్ టైం వస్తే లగేజ్ ఇవ్వద్దండి, మీరు జెరాడ్ వచ్చేది అనుకుంటే మీతో పాటు ఎత్తుకుంటారంట.
ఇక్కడ నేను వీడియో తీస్తుంటే సడన్గా వచ్చి ఫోన్ లాక్కున్నారనమాట. ఎక్కడ నో మొబైల్ యూజ్ అని చెప్పేసి ఏమీ నోటీస్ వేయలేదు. సో మళ్ళీ వీడియో కూడా డిలీట్ చేశారు నా పర్మిషన్ లేకుండా. నేనైతే అందుకే రీకవర్ చేసి మళ్ళీ పెడుతున్నా అందరికీ తెలవాలని.
సో గైస్, ఫస్ట్ అయితే మనం వరాహస్వామి టెంపుల్ని దర్శించుకోవాలి, దాని తర్వాతే వెంకటరమణ స్వామిని దర్శించుకోవాలి. Hey guys, welcome back to the new video. This is your rx ari 46. So guys, ఇప్పుడైతే మనము ఆఫ్టర్ తిరుపతి సోలో ట్రావెల్ అనమాట. ఒక్కనే వెళ్తున్నా. అంటే ఫస్ట్ శాలరీ వచ్చిన వెంటనే వెళ్దాం అనుకున్నా, కానీ టైం కుదరలేదు. ఇన్నాళ్ళకి ఇప్పుడు మనకి లీవ్ దొరికింది కదా, మార్నింగ్ వెళ్దాం అనుకున్నా, బట్ నిద్ర లేదు నైట్ అంతా వర్క్ చేసి వచ్చి. సో ఇప్పుడే ఆఫ్టర్నూన్ లేచాను. సో ఇప్పుడు బయలుదేరుతున్నాను అనమాట. 8 o'clock train ఉంది, ట్రైన్లో వెళ్దాం అనుకుంటున్నా. So will see Tirupati views guys. నేను మళ్ళీ ఇప్పుడు ప్యాకప్ చేసుకుని రెడీ అయ్యేసి బయలుదేరాక మళ్ళీ వ్లాగ్ కంటిన్యూ చేస్తా. See you later guys. So guys, ఇప్పుడైతే బయలుదేరుతున్నా. డ్రెస్ ఎందుకు చేంజ్ చేశానంటే బ్లాక్ డ్రెస్ వేసుకుని మనం టెంపుల్కి అయితే వెళ్ళకూడదంట. సో అందువల్ల డ్రెస్ చేంజ్ చేసుకున్నా. అక్కడికి వెళ్ళేసి ఇప్పుడు మళ్ళీ మనము వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. రైన్ కూడా పడుతా ఉంది ఇప్పుడు, కొంచెం వర్షం స్టార్ట్ అయింది ఇప్పుడే. మనకైతే 8 o'clock 8:30కి ట్రైన్ ఉంది. ఇప్పుడు ఆల్మోస్ట్ 7:30 అవుతుంది టైము. సో కొంచెం ఫాస్ట్గా వెళ్ళాలి. నేను మళ్ళీ ఫ్రీ చేసుకుని వ్లాగ్ కంటిన్యూ చేస్తాను guys. See you later. So guys, ఇప్పుడు నేనైతే బయలుదేరుతున్నా. వర్షం కూడా పడుతుంది. మనకి ఇంకా మోర్ 40 minutes time ఉంది. 40 minutes మనం రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. సో వెళ్ళేసి ట్రైన్ క్యాచ్ చేద్దాం. ఒక్కనే ఎందుకు వెళ్తున్నా అంటే సడన్ ప్లాన్ అనమాట. సో ఎవరిని పిలవలేదు. మనం అక్కడికి వెళ్ళేసి ఫస్ట్ అయితే ట్రైన్ క్యాచ్ చేద్దాం, మళ్ళీ బ్లాగ్ కంటిన్యూ చేద్దాం. See you guys.
So guys, bus also full rush, heavy traffic, వెళ్తానా లేదో.
మనమైతే రైల్వే స్టేషన్కి వచ్చేసాం. ఇప్పుడు వెళ్ళి టికెట్ తీసుకుని తర్వాత మనం ప్రయాణం అయితే కొనసాగిద్దాం. టికెట్ కౌంటర్ ఇదే. సో గైస్, మీరు చూస్తున్నట్టయితే ఇప్పుడు మనం టికెట్ అయితే తీసుకున్నాం. పోయేసేద్దాం. ప్లాట్ఫామ్ నెంబర్ 2 అంట. సో ఇది 4, అక్కడ కనిపిస్తుంది కదా 4, అంటే అటువైపు వెళ్ళాలి. స్కై వాక్ అక్కడ ఉంది, అక్కడికి వెళ్ళేసి మనం అటు సైడ్ అయితే వెళ్ళాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, సపోర్ట్ చేస్తే నెక్స్ట్ హెల్పింగ్ నేచర్ వీడియోస్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. 10 మందికి హెల్ప్ చేయడం అయితే చాలా ఇష్టం. అండ్ నెక్స్ట్ బ్లాగ్లో అయితే మీకు నేను కంపెనీది డీటెయిల్స్ ఇస్తా. జాబ్ వేకెన్సీ అయితే చాలా ఉంది, మీకు ట్రై చేయండి ఎవరికైనా కావాలంటే. సో గైస్, ఫస్ట్ ప్లాన్ చేసుకోలేదు, మనకైతే రిజర్వేషన్ టికెట్ కూడా లేదు. ఈ జనరల్లో ఎలా వెళ్ళాలో ఏంటో కూడా తెలియట్లే.
Maybe will try to convince the TT convince చేద్దాం. వాళ్ళు ఒప్పుకుంటే కొంచెం ఎక్స్ట్రా కమిషన్ ఇచ్చేసి టికెట్ అయితే కొనేద్దాం. చూడండి గైస్, ప్రేమ జంట ఒకరికొకరు ఎంత బాగా తినిపించుకుంటూ ఉన్నారు.
సో గైస్, ఫైనలీ మనకైతే సీట్ దొరికిందనమాట.
What vision, what thought! పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
గైస్, మనకి ఫైనల్ అయితే సీట్ దొరికింది. ఇప్పుడు మనం ఇంకా ఆరాంగా పనుకుని అయితే జర్నీ స్టార్ట్ చేయొచ్చు. సో నాకైతే కొంచెం నిద్ర లేదు, టైర్డ్ అయినాను. సో అక్కడికి వెళ్ళాక తిరుపతి మన తిరుపతి బ్యూటీ నేచర్ని చూసాం. అలాగే స్టెప్స్ ఎక్కాలనుకుంటున్నా ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి, కానీ టైం అయితే అంత లేదు. చూసాం, టైం అయితే ఉంటే స్టెప్స్ అయితే స్టార్టింగ్ నుంచి ఎక్కుతాం, లేకపోతే అలిపిరి మెట్లు, అదే మోకాలు మెట్లు ఉన్నాయి కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. సో మార్నింగ్ వ్లాగ్ కంటిన్యూ చేద్దాం guys. So good night, bye.
So guys, full నిద్రపోయినాను అనమాట. యాక్చువల్లీ 4 o'clock రావాల్సిందే ట్రైన్, మనము 3:30కి రీచ్ అయిపోయాం. సో ఇప్పుడు వెళ్ళి కొంచెం ఫేస్ వాష్ చేసుకుని బయలుదేరదాం అనమాట. అక్కడ స్టార్టింగ్ స్టెప్స్ తో మీట్ అవుదాం, బ్యాగ్ లగేజ్ చేసి కంటిన్యూ చేద్దాం గైస్. సో గైస్, మంది అయితే ఫేస్ వాష్ అయిపోయింది. ఇప్పుడైతే ఇక్కడ బయలుదేరుదాం అనమాట. నెక్స్ట్ అక్కడ అలిపిరి మెట్ల తక్కువ వేసి లగేజ్ కౌంటర్లో బ్యాగ్ ఇచ్చేసి స్టార్ట్ the journey. ఘోరంగా నిద్రపోయినా. సో గైస్, మన బైక్ కెప్టెన్, మనం బైక్ లో వెళ్ళాలని అనుకుంటున్నా. బైక్ కెప్టెన్ అయితే వచ్చేస్తాడు ఎప్పుడప్పుడు, చూపిస్తా ఉన్నాడు. ఇట్లా వస్తాడు. 2140 నంబర్ వస్తాడు అనుకుంటే వీటికే నిక్కర్ వేసుకుని వాడు ర్యాపిడో చేస్తున్నాడు. ఎక్కడో వెళ్ళిపోయేవాడు స్ట్రైట్ అక్కడ. మళ్ళీ నేను అక్కడ బుక్ చేసిన, అందుకే ఆడికి వెళ్ళిపోయినాడు. నేను ఇంకా వన్ టైం సేవ్ చేద్దామని చెప్పేసి ఇక్కడ నడుచుకుని వచ్చిన. ఇప్పుడు మళ్ళీ రివర్స్ పోవాలా? ఎక్కడున్నాడు? స్టార్టింగ్ పాయింట్ దాకా వెళ్ళిపోయింటాడు డైరెక్ట్. చూపిస్తాను ఉన్నాడా? అద్దో అన్నాడు చూడు.
సో కంటిన్యూ చేద్దాం రైడ్. వీడే గాయస్.
సో గైస్, మన జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే మనం బయలుదేరినాము. అటుకు వెళ్ళేసి లగేజ్ పెట్టేసి మళ్ళీ మనము నెక్స్ట్ స్టెప్ తీసుకుందాం. సో గాయస్, మనమైతే ఫైనల్లీ రీచ్ అయిపోయాం అనమాట. సో ఇక్కడ లగేజ్ పెట్టేసి ఇక్కడ నుంచి మళ్ళీ వెళ్ళాలి. మన బ్యాగ్కి టోకెన్ అనమాట ఇది.
చూడండి ఎంతమంది ఉన్నారు గైస్, ఇక్కడే ఎంతమంది ఉన్నారంటే ఇంకా లోపల
ఏంటయ్యా, ఏం జరుగుతోంది ఇక్కడ? ఏ ఊరు మీ అందరిది?
బ్యాగ్ లేదు భయ్యా, ఎన్ని ఉన్నాయి?
4 అవర్స్ అవుతుంది ఎలాగనే.
మనకి టికెట్ ఇచ్చినారు. Finally Tirupati reached. నిజంగా అస్సలు ఐడియా లేదు. అక్కడ పోలీస్ ఆయన ఉన్నాడు, పోలీస్ ఆయన పోయేసి మనము కొంచెం డీటెయిల్స్ కనుక్కుందాం. సో గాయస్, నిజంగా నడుచుకొని పోయినప్పుడు కూడా, స్టెప్స్ ఎక్కువ నడుచుకొని పోయినప్పుడు కూడా ఇంత బాధ కాలేదు. బస్ ఎక్కడ దొరుకుతుందో తెలియదు, కష్టం అయిపోతుంది బస్ ఎక్కడ దొరుకుతుంది. అక్కడ టోల్ దగ్గర వస్తుంది అన్నారు ఇక్కడ ఒక అన్న, అక్కడికి వెళ్తున్నా. అక్కడ టోల్ దగ్గర బస్ వస్తే అట్లే బస్ ఎక్కేద్దాం. అందుకే తెలుసుకొని రావాలన్నీ.
సో గైస్, ఎంతసేపు వెయిట్ చేసినా కూడా ఎవరు ఎక్కించుకోలేదు, అంతా ఫుల్ అయిపోయినాయి. అక్కడ కిందకి వెళ్ళాలి అన్నారు. మళ్ళీ అన్న అయితే మనకి అడ్జస్ట్ చేసి అది కూడా ఫ్రంట్ సీట్ ఇచ్చాడు వీడియో తీయడానికి.
గాయస్, మనం లగేజ్ కౌంటర్లో లగేజ్ ఇవ్వకుండా ఉండాల్సిందే. సో ఎవరైనా నెక్స్ట్ టైం వస్తే లగేజ్ ఇవ్వద్దంట, మీరు డైరెక్ట్ వచ్చేది అనుకుంటే మీతో పాటు ఎత్తుకుంటారంట. నాకు తెలియక లగేజ్ ఇచ్చేవచ్చా, ఇప్పుడు లగేజ్ కోసం వెయిటింగ్ చేయాలి, ఓకే టైం వేస్ట్. సో ఇక్కడేనంట లగేజ్ కౌంటర్. మనం వెళ్ళేసి ఇప్పుడు వచ్చిందో లేదో కనుక్కుందాం, వచ్చింటే తీసుకుందాం, లేకపోతే వెయిట్ చేయాలి.
ఈలోపు మనం వెళ్ళి 3 కత్తెరలు అయితే ఇచ్చేసొద్దాం.
గోవిందా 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 గోవిందా. క్రేజీ ఫీలింగ్ గైస్, కానీ లగేజ్ కోసం వెయిట్ చేస్తున్నా, అదే బాధ ఇప్పుడు.
గాయస్, మార్నింగ్ 5కి ఇచ్చాను, ఇంకా రాలేదు. 8 o'clock అయిపోతుంది.
లగేజ్ వచ్చేసాక మనము వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వాలి. 3 కత్తెరలు అయితే ఇచ్చానమాట.
కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కొంచెం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, సపోర్ట్ చేయండి గైస్. నెక్స్ట్ అయితే హెల్పింగ్ నేచర్ వీడియో స్టార్ట్ చేయాలనుకుంటున్నా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
ఇక్కడ నేను వీడియో తీస్తుంటే సడన్గా వచ్చి ఫోన్ లాక్కున్నారనమాట. ఎక్కడ నో మొబైల్ యూజ్ అని చెప్పేసి ఏమీ నోటీస్ వేయలేదు. సో మళ్ళీ వీడియో కూడా డిలీట్ చేశారు నా పర్మిషన్ లేకుండా. నేనైతే అందుకే రీకవర్ చేసి మళ్ళీ పెడుతున్నా అందరికీ తెలవాలని.
సో గైస్ మన లగేజ్ అయితే వచ్చింది, స్కాన్ చేస్తున్నారు, టైం పడొద్దంట. లోపల జస్ట్ నేను వీడియో ఇట్లా ఆన్ చేశాను అంతే, ఫోన్ లాక్కున్నారు. ఫోన్ లాక్కునేసి వీడియో చేయమన్నాడు అని అడుగుతున్నారు. లగేజ్ కౌంటర్లో అక్కడ ఏమి నోటీస్ కూడా వేసి లేదు, ఇక్కడ ఏమి వీడియోలు తీయకూడదని. కానీ ఫోన్ లాక్కునే ఏమీ కాలే, జస్ట్ వీడియో డిలీట్ చేశారు అంతే. సరే రే, ఇంకా వెయిట్ చేయాలి మనము. నెక్స్ట్ లగేజ్ వచ్చిన వెంటనే కలెక్ట్ చేసుకొని ఫ్రెష్ అప్ కావాలి. సో కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. నేను ఇంకా నెక్స్ట్ కొంచెం హెల్పింగ్ నేచర్ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నా. మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా స్టార్ట్ చేస్తా. అండ్ మీకు ఏమైనా కంటెంట్ కావాలంటే నాకు జస్ట్ ఒక కమెంట్ చేయండి, మీరు చెప్పిన కమెంట్ నేను చేస్తాను గైస్. ఇప్పుడైతే మనం తిరుపతి వైబ్స్ చూద్దాము, ఇంకా సేపట్లో చూసాం. లగేజ్ ఇచ్చి తప్పు చేసా కింద, నాకు తెలియదు కదా ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇట్లే తెలుసు. ఎప్పుడు వచ్చినా కూడా కింద నుంచి వాకింగ్ వచ్చేవాడిని, ఫస్ట్ టైం జీప్లో వచ్చేసాను అనమాట. అందుకే ఇప్పుడు ప్రాబ్లం అవుతుంది. నేను కింద ఇవ్వకుండా ఉంటే బాగుండు. పర్లేదు, అంతా మంచిగా. ఓకే గైస్, లగేజ్ కలెక్ట్ చేసుకుని మళ్ళీ కంటిన్యూ చేస్తా గైస్. మన లగేజ్ అయితే వచ్చేసింది, ఎత్తుకొని వెళ్తున్నాం. వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయ్యి పంచి కడదాం. సో లాకర్లు ఎక్కడ ఉన్నాయో కనుక్కొని లాకర్ దగ్గరికి వెళ్ళి లాకర్ ఇప్పించుకుని మన బ్యాగ్ పెట్టేసి అక్కడ స్నానం చేసి రెడీ అవుదాం. సో గాయస్ ఫుల్ క్లౌడ్ ఉందంటే ఈరోజు. మనకు దర్శనం అయ్యేసరికి 2 days అవుతుందంట. చూద్దాం, మనకున్నది టైము మండే ఆఫ్టర్నూన్ వరకు. సో టుడే హెవీ క్లౌడ్ అంట గాయస్. మనకి 2 days లోపల దర్శనం అయితే అంటే So guys, first అయితే మనం వరాహస్వామి టెంపుల్ని దర్శించుకోవాలి, దాని తర్వాతే వెంకటరమణ స్వామిని దర్శించుకోవాలి. అది తెలియక ఇన్ని రోజులు అలా ఫస్ట్ డైరెక్ట్ వెళ్ళిపోతా అంటే ఇదే ఫస్ట్ టైం నేను వరాహస్వామి దగ్గరికి వెళ్తా ఉండేది. పంచిలో ఎలా ఉన్నాం గైస్ కమెంట్ చేయండి.
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, మైండ్ బ్లోయింగ్, వేరే లెవెల్ వర్మ.
క్యారీ చేయడం రాదు. పంచ క్యారీ చేయలేక అవుతాను, పంచ క్యారీ చేయక నానా కష్టాలు పడుతున్నాను.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
సో గైస్, మనం ఎప్పుడెప్పుడు అనుకుంటున్న వ్యూ పాయింట్ ఫైనలీ వచ్చేసింది. స్వర్గమే నన్ను ఆవహించని పాదాలు మోపగా.
నన్ను స్వాగతించనే పాదాలు మోపగానే.
నిజంగా ఇక్కడ గ్రేట్ ఏంటంటే ఎక్కడికి ఇంతమంది వెళ్ళినా కూడా తొక్కిసలాటలో చచ్చిపోతారు. కానీ ఇక్కడ కొన్ని వేల కోట్ల మంది వస్తారు. చూడండి ఎంత రష్ ఉన్నారో. కానీ బాలాజీ మన వెంకటేశ్వర స్వామి అయితే అందరినీ కాపాడుకుని వస్తున్నారు అనమాట. అలాంటి అపఘాతాలు అయితే ఏమీ కాలేదు ఇక్కడ.
ఇక్కడ నుంచి వరాహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము కాదు వెళ్తున్నా. గైస్, ఇది మనకి ఎంట్రన్స్ అన్నమాట. తెలుసు కదా ఈ పాయింట్, అక్కడ తీస్తారు కదా ఫొటోస్ అందరూ. సో ఇక్కడ నుంచి ఇటు వెళ్ళాలంట. ఇంకా దర్శనమే కాలేదు, ఇంకా లోపలికే పోలే. ఇక్కడ ఇంకా వరాహస్వామిని దర్శించుకొని అటుకు పోయేసరికి ఎంతసేపు అవుతుందో మనకి. ఇంకా దర్శనం ఎప్పుడు అవుతుందో, మళ్ళీ మనం ఎప్పుడు వెళ్తామో, ట్రైన్ ఎప్పుడు అవుతుందో, ఎప్పుడన్నా కానీ కానీ మండే ఆఫ్టర్నూన్ లోపల మళ్ళీ వర్క్ లోపల రీచ్ అయితే చాలు. ఇప్పుడు ఇక్కడ ఎవరన్నా అడగాలి, పంచ్ ఒకటి మధ్యలో నాకు ఫుల్ ఇరిటేషన్ అవుతాను. క్యారీ చేయడం రాదు బాబు మనకి, పంచ్ అంతా క్యారీ చేయడం రాదు. ఎంతమందిని అడుగుతున్నాను తెలుసా గైస్, పంచ్ ఒకటి ఎక్కడెక్కడో ఎగురుతుంది ఏందో. Crazy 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 crazy. ఎంతమంది కొత్త పిల్లలతో మీట్ అయ్యాను తెలుసా. చూడు, తల్లి సరే తండ్రి కొడుకు ప్రేమ.
సో ఇది కాదంట గాయ్స్, వరాహస్వామి టెంపుల్ ఇది కాదు, ఇటు అక్కడ ఉంది చూడు,
ఆ రోజు చిలక చెప్పినట్టు చెప్పాను.
అటు క్యూ ఉంది ఇక్కడ. ఇది వరాహస్వామి టెంపుల్ పోయేది. వామ్మో ఇక్కడేందబ్బా ఇంత క్యూ ఉంది. గోవిందా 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 గోవిందా. ఇప్పుడే జస్ట్ దర్శనం చేసుకుని బయటకు వచ్చా. ఇప్పుడు వెంకటరమణ స్వామి దర్శనానికి అయితే వెళ్ళాలి. ఫ్రీ దర్శనానికి పాదయాత్ర చేస్తున్నాం గాయ్స్. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సగం మంది అక్కడే ఆగిపోయారు, మిగతా సగం మంది అక్కడ నుంచి ఫుల్ రష్. సో గైస్ ఇప్పుడే లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే అనౌన్స్మెంట్ అంతా ఇస్తున్నారు. అంతా ఎందుకు ఆగిపోయారు తెలుసా? అక్కడ బ్యాక్ సైడ్ సగం మంది, ఎందుకంటే 48 అవర్స్ అవుతుందంట దర్శనం అయ్యాకి. సో 48 అవర్స్ అంట గైస్. సోమవారం మధ్యాహ్నం నాకు 3 o'clockకి జాబ్ వర్క్కి వెళ్ళాలి. సో సోమవారం మార్నింగ్ అవుతుంది అన్నారు. Will hope best అవుతుందనే నమ్ముదాం. ఎట్టి పరిస్థితుల్లో దర్శనం చేసుకునే వెళ్ళాలి. చాలా మంది వెనక్కి వచ్చేస్తున్నారు. రన్నింగ్ మళ్ళీ తోడిపోతున్నాడా?
ఇక్కడ స్టార్ట్ అవుతుంది క్యూ. యాక్చువల్లీ ఇక్కడ స్టార్ట్ అయ్యే క్యూకి ఎంతమంది
ఉన్నారు కాబట్టి నిదానంగా వెళ్ళండి అండి.
ఆరుదంగా ఉంది లైన్. గోవిందా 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 గోవిందా. పరుగులు పరుగులు తీస్తున్నారు. పదా పదా వస్తా పదా. ఫుల్ వర్షం ఇప్పుడు పడుతుంది, మార్నింగ్ నుంచి పడలా. గోవిందా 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 గోవిందా. వర్షం అయితే ఫుల్ పడుతూనే ఉందన్నమాట స్పీడ్గా. నిజంగా ఇంత క్రౌడ్లో మన సేఫ్టీ కోసమే వాళ్ళు స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క స్టెప్ వదిలేది. అది మనం అర్థం చేసుకొని కొద్దిగా
అడ్జస్ట్ చేసుకుని వెళ్ళాలి. ఒకరికొకరు గొడవలు చేసుకోవడం, ఇక్కడ తల్లుకోవడం కానీ చేయకూడదని మన కోసమే వాళ్ళు ఇదంతా చేస్తారు. చూడండి ఇప్పుడు ఎంత ఫ్రీగా వస్తున్నారు ఒక్కొక్కరే. అదే అందరినీ వదిలితే ఇంత ఫ్రీగా వస్తారా? చాలా కష్టం అవుతుంది. తొక్కిసలాట్లో చనిపోవడం ఇవన్నీ జరుగుతాయి. సో మనం వెళ్ళేది దేవుని కోసం కాబట్టి అక్కడ మనం కొంచెం ప్రశాంతంగా వెళ్ళి ఆరాంగా రావాలి. మనసు అనేది మనం మంచిగా పెట్టుకొని వెళ్తే ఎంత మంచిదే అవుతుంది. సో అక్కడికి వెళ్ళి హుషారుగా రండి. చూడండి ఇలా అవుతుందన్నమాట. ఒకరినొకరు తల్లుకొని వెళ్తే ఊపిరాడక చూడండి పాపం ఆమెకైతే పాపం ఊపిరి కూడా ఆడట్లేదు. వాళ్ళు వచ్చేసి డాక్టర్ అంతా వచ్చింది అయింది పాపం చూడు గాలి ఊపుతున్నారు. సో ఇలాంటి ఇంజరీ అవ్వకూడదు గైస్, ఎందుకంటే ఒక ఫ్యామిలీ ఉంటుంది ఒక పర్సన్ నమ్ముకొని. సో దయచేసి ప్లీజ్ కొంచెం అర్థం చేసుకుని అందరూ సేఫ్గా వెళ్ళి సేఫ్గా రండి. ఎవరికి ఏం కాలేదు, మళ్ళీ ఇక్కడ పాపం మళ్ళీ సరిపోయింది. సో ఏం జరగకుండా ఉంటే చాలు. సో అందరూ హ్యాపీగా వెళ్ళి మంచిగా దర్శనం చేసుకుని అయితే రావాలని కోరుకుంటున్నాం.
గ్యాప్ పోయి ఆడ పడుకోవాలి.
చూడు బ్రో, అంతా ఎట్లా నిద్రపోతారు. మాకు జాగా ఇచ్చిందిలే ఇంతమందిలో ఒకరు కూడా. ఇంతేం జాగాలు ఏం చేసేది చూడు,
జాగా కూడా వీడియో
చూడు. అదే చెప్తాను, తీస్తాను. ఇక ఆయన జాగాలు ఎట్లా కూర్చునేది? వీడు చేయి పెట్టి అడ్డం పెట్టినాడు. నాకు ఇంతే జాగా, నీకు అంతే జాగా. నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ.
సో గైస్ దర్శనం అయితే బాగా అయింది. నాతో పాటు ఒకడు బ్రదర్ ఒకడు ఉన్నాడు, పరిచయం అయ్యాడు అనమాట. ఇక్కడే చూపిస్తాడు బ్రో. వీడియో స్టార్ట్ అదే అది ఎండింగ్ క్లిప్ ఇద్దామని. హాయ్ చెప్పు, సబ్స్క్రైబర్స్ ఎవరైనా చూస్తారు కదా.
Hello,
Okay guys, see you next video.
please subscribe, like, share and subscribe.
Okay guys, finishing day చూసుకోండి. అట్లా పంపిస్తాను ఇప్పుడు వీడిని ఫోన్ పడేస్తాండ. సరే గైస్, ఇప్పుడు పోయేసి కొలీగ్స్ కి, నేటివ్స్ కి అందరికి కొంచెం లడ్డూలు తీసుకున్నాం. Bye. So guys, it's laddoos time.
సో లడ్డూస్ తీసుకుని నెక్స్ట్ బయలుదేరదాం ఇక్కడ నుంచి.
సో ఇదైతే కోనేరు అనమాట. మనం గుండు చేయించుకుని ఇక్కడ మునిగితే చాలా మంచిది. ఇప్పుడైతే ప్రజెంట్ ఓపెన్ లేదు, 5 డేస్ తర్వాత నెక్స్ట్ 28th నుంచి ఓపెన్ అవుతుంది. అప్పుడైతే మనకి బ్రహ్మోత్సవ దినాలు స్టార్ట్ అవుతాయి అనమాట.
Guys, back to Bengaluru. ఇక్కడ చూడండి విగ్రహం ఎంత బాగుందో. మనమైతే ఇప్పుడు back to Bengaluru railway station వెళ్తున్నాం గైస్. సో గైస్, మనం ఇప్పుడు రిటర్న్ బెంగళూరు పోతున్నాం.
బెంగళూరు ఫుడ్ తింటున్నాం.
ఇప్పుడు కూడా రిజర్వేషన్ లేదు, సేమ్ లాస్ట్ టైం లాగే మనము టీటీతో డీల్ చేయాలి. See you later.
So guys, ఎలా ఉందో చూసారా వ్లాగ్? సో మీకు కమెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది. అలాగే వాచింగ్ అవర్స్ అనేది కంప్లీట్ అవ్వాలి గైస్. సో మీరు ఇంకా కొంచెం సపోర్ట్ చేస్తే వాచింగ్ అవర్స్ కంప్లీట్ అయిపోయి మన ఛానల్ అయితే యాడ్ అవుతుంది, మానిటైజ్ అయిపోద్ది. సో మీకు ఇంకా ఏమైనా కమెంట్స్ చేయండి, ఏమైనా కంటెంట్ ఏమైనా కావాలా, ఇలాంటి వీడియో కావాలంటే నాకు కమెంట్ చేయండి, నేను తప్పకుండా చేయడానికి ట్రై చేస్తా. See you next vlog. Office vlog అయితే చేస్తా, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట నెక్స్ట్ వీడియో, చూసి ఎంజాయ్ చేయండి. సో ఇప్పుడు ఆఫీస్కి అయితే టైం అయిపోతుంది guys. See you next vlog. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. See you, bye.